లక్ష్మణ్ శేఖరు, ఆంధ్రప్రదేశ్ గిరిజనుల సంక్షేమ సంఘం నెల్లూరు జిల్లా చైర్మన్గా పనిచేస్తున్నాను. ఈ మధ్యకాలంలో కూటమి ప్రభుత్వం పేదలందరికీ ఇళ్ళు, ఇళ్ల స్థలాలు, పట్టణ ప్రాంతాల్లో అయితే 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో అయితే 3 సెంట్లు అనేటువంటి పథకాన్ని ఆన్లైన్లో రిలీజ్ చేసింది. అందరం కూడా సంతోషపడ్డాం. అయితే ప్రత్యేకించి నెల్లూరు రూరల్ కాన్స్టిట్యున్సీలోని 12వ డివిజన్, 1వ డివిజన్ సచివాలయాలకి మా గిరిజనులు వెళ్ళి ఆన్లైన్లో అప్లై చేయమంటే ఇళ్ళకి అప్లై చేయట్లేదు. లేదు, కనీసం ఆ ఇల్లు స్థలాలలో వాళ్ళు అక్కడ ప్రభుత్వ స్థలాల్లో అంటే డొంక పోరుంబోకులు, ఏటి పోరుంబోకులు దాదాపు 10 ఏళ్ల నుంచి ఇల్లు వేసుకుని ఉంటే వాటిల్లో క్వార్టర్స్ అయినా కట్టేయమన్నా కూడా దానికి ఆన్లైన్ చేయట్లేదు. మరి ఈ గిరిజనులు ఎలా బతకాలా? ఇటు పక్క క్వార్టర్స్ కట్టడానికి అనుమతి లేదన్నారు. సరే, స్థలాలన్నా ఇవ్వండి అని చెప్పి ఆన్లైన్ చేయమంటే ఆన్లైన్ కూడా సచివాలయం వాళ్ళు చేయట్లేదు. దాని మీద ఈరోజు గౌరవ కలెక్టర్ గారిని కలిసాం. కలెక్టర్ గారు స్పందించారు. కన్సల్ట్ సచివాలయాలకి ఒక డైరెక్షన్ ఇచ్చారు. దాని ప్రకారం సంతోషపడుతున్నాం. అలానే ఇంకోటి ఏంటంటే ఈ రాష్ట్రంలో యానాదులకి లక్షల మందిలో ఇంకా కూడా ఆధార్ కార్డులు లేకుండా ఉన్నాయి. వాటి మీద ఈ మధ్య మేము కలెక్టరేట్ దగ్గర ధర్నా చేస్తే వాళ్ళు లాస్ట్ కలెక్టర్ గారు స్పందించి వెంటనే యానాదులందరికీ, గిరిజనులందరికీ, పేదలందరికీ కూడా ఆధార్ కార్డులు తీయాలని చెప్పి ఒక ఉత్తర్వులు జారీ చేశారు. సంతోషం. అయితే దానికి ఒక మెలికపడింది. ఏంద్రా అంటే బర్త్ సర్టిఫికేట్ ఉంటేనే ఆధార్ సర్టిఫికేట్ ఇస్తామని చెప్పడం వల్ల చూడండి, వీళ్ళందరూ నిద్రలేసి పాచి పని చేసుకునేవాళ్ళు, రిక్షాలు తొక్కేవాళ్ళు, పెన్నా నదిలో చేపలు పట్టుకునేవాళ్ళు. బర్త్ సర్టిఫికేట్ కావాలంటే గ్రామీణ ప్రాంతాల్లో అయితే దాదాపు నెల, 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 నెలన్నర పడుతుంది. అలాగే పట్టణ ప్రాంతాల్లో అయితే మున్సిపల్ కార్పొరేషన్లో అయితే 2 నెలలు, 3 నెలలు పడుతుంది. టోటల్గా డబ్బులు లెక్కేసుకుంటే 1500, 1600 అవుతున్నాయి. ఆ పరిస్థితి చాలా కష్టంగా ఉంది. చాలామంది కూడా ఆధార్ కార్డు దగ్గరికి వెళ్ళి వెనదిరిగి వెళ్ళిపోతున్నారు. ఉదాహరణకి కోవూరు కాన్స్టిట్యున్సీలోని ఇందుకూరుపేట మండలం కురుటూరు పంచాయతీలో దాదాపు 46 మంది గిరిజనులు ఆ ఉప్పకాల్లో చేపలు పట్టుకునే వాళ్ళు, ఆ కట్టల మీద కావులున్నటువంటి గిరిజనులందరూ కూడా దాదాపు అక్కడ పంచాయతీ చుట్టూరు నెల రోజులు తిరిగి ఇప్పుడు వెనకపోయే పరిస్థితి. అది ఏంద్రా అంటే కొందరికేమో అయినాయి, కొందరికి ప్రధాన సమస్య ఏంటంటే తల్లికి తండ్రికి ఆధార్ ప్రీవియస్గా ఉంటేనే పిల్లలకి ఆధార్ ఇస్తా ఉంటున్నారు. మరి మేము గుట్టల మీద కట్టల మీద ఉన్నటువంటి వ్యక్తులు, మాకు మేము టౌన్లో పుట్టిన వాళ్ళం కాదు, బర్త్ సర్టిఫికేట్ మాకు యాడించి వస్తాయి. కాబట్టి దాని మీద కూడా గౌరవ కలెక్టర్ గారిని కలిసాం. కలెక్టర్ గారు స్పందించారు. స్పందించి మొట్టమొదట ఏ ప్రాసెస్ పెట్టారో, మొదట ఏ ప్రాసెస్ పెట్టారో అదే ఆ ప్రాసెస్ ఏంటంటే ఓన్లీ గెజిటెడ్ ఆఫీసర్ అటెస్టేషన్తో పెట్టారు. అప్పుడు కొంత లబ్ధి జరిగింది, కొంతమంది తీసుకున్నాం, ఇంకా కొంతమంది మిగిలి ఉన్నాం. కాబట్టి అలా పెట్టమని చెప్పేసి గౌరవ కలెక్టర్ గారికి అడిగాం. ఆల్రెడీ కూడా సార్, ఆల్రెడీ మేము ఇష్యూ చేస్తున్నాం, ఇస్తాం అని చెప్పారు. పాత పద్ధతిని కొనసాగిస్తాం అంటే గెజిటెడ్ ఆఫీసర్ సైన్తోనే ఆధార్ కార్డులు ఇష్యూ చేస్తామని చెప్పి చెప్పారు. వాళ్ళకి గిరిజన సంక్షేమ సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.